ఎన్ టి ఆర్ సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సుచిత్ర వీరయ్య చౌదరి. నాగులుప్పలపాడు మండలం రాపర్ల, మెట్టువానిపాలెం గ్రామంలో ఎన్ టి ఆర్ సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న చైర్మన్ ప్రకాశం జిల్లా గ్రంథాలయ పరిషత్ గౌరవ శ్రీమతి సుచిత్ర వీరయ్య చౌదరి గారు. ఈ సందర్భంగా సుచిత్ర గారు మాట్లాడుతూ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అంటే కేవలం డబ్బు పంపిణీ కార్యక్రమం కాదు అని, ఇది సమాజంలోని అత్యంత బలహీన వర్గాల పట్ల ప్రభుత్వం చూపిస్తున్న ఆదరణ, గౌరవం, భద్రత అనే భావాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. సమాజంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, అనాథలు, పేద కుటుంబాల వారు ఎవరైనా ఆర్థికంగా సురక్షితంగా లేని వారికి సామాజిక భద్రతా పెన్షన్లు ఒక పెద్ద వరం లాంటిదని సుచిత్ర గారు తెలిపారు. మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నెల, రెండు నెలలు వరుసగా తీసుకోకపోయినా మూడో నెలలో మొత్తం మూడు నెలల నగదు ఒక్కసారే తీసుకునే సదుపాయం కల్పించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, రాపర్ల గ్రామ పార్టీ అధ్యక్షులు ఉండ్రాళ్ల వెంకటేశ్వర్లు, రాపర్ల పిఎస్సిఎస్ అధ్యక్షులు Gangi Ramanareddy, Daka Srinivasa Reddy, unit co convener Mettu Subbaiah Naidu, Vijay Kumar, Kotu Raghavareddy, Mande Baburao, నీటి సంఘం అధ్యక్షులు మెట్టు వాసుబాబు, ఎస్ఎంసీ చైర్మన్ ఇందుర్తి ఉమామహేశ్వరరావు, నున్నా ఉమామహేశ్వరరావు మరియు నాయకులు, కార్యకర్తలు మరియు మహిళలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లెక్క పెట్టుకుంటారు. నెల నెల ఇస్తున్నారుగా, ఆ రోజు ఇచ్చేస్తున్నారా?
ఇస్తున్నారు మేడం.
ఒకటో తేదీ లేకపోతే ముప్పై ఒకటి ఇస్తున్నారా?
ఆ, ఆ, ఇస్తున్నారు మేడం. ఉమ్.
ఓకే. ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారా?
పండగ ఒక రోజు ఆ, మా ఉన్నారు చిన్న పిల్లలు.
చెప్పమ్మా. వాళ్ళకి తల్లికి వందనం పడిందా?
ఆ, పడింది మేడం.
పడుతుంది.
ఉమ్, పడింది.
నేను చెప్పిన దగ్గర చెప్తున్నా. పండగ
పండగ ఒక రోజు ముందు వచ్చింది అనుకుంటే ఒక రోజు ముందే వేసేస్తున్నారు.
ఆ మీకు ఒక రోజు ముందే వేస్తున్నారు కానీ ఒక రోజు ఆలస్యం అయితే వేయట్లేదు.
ఉమ్, ముందే ఇస్తున్నారు. ఆహా,
అది తెలుగుదేశం ప్రభుత్వం. అది మీరు అందరు గుర్తు పెట్టుకోవాలి.
ఉమ్.
ఈసారి ఎలక్షన్స్ అప్పుడు ఎవరికి ఓటేయాలి?
చంద్రబాబు నాయుడు గారు.
ఆ చంద్రబాబు నాయుడు గారికే ఓటేయాలి, సరేనా?
ఉమ్, సరే మేడం.
పిలుస్తున్నారా? ఉచిత సిలిండర్ వచ్చిందా?
ఆ, మూడు.
పిల్లలు ఎవరన్నా చదువుకునే పిల్లలు నీకు?
ఆహా, పెద్దోళ్ళు ఇద్దరు.
పెద్దోళ్ళు అయిపోయారా?
మనం ఉమ్.
మనవడా? ఓకే. ఒంగోలు వెళ్తుంటావా?
ఎందుకే ఇప్పుడు అన్నా.
టికెట్ ఇస్తున్నావా? టికెట్ డబ్బులు ఇస్తున్నావా?
ఆ, టికెట్ తీసు. ఆహా, ఇవ్వటంలా
ఇవ్వట్లేదుగా. సరే.
ఇటే వెళ్దామా, తిరిగి వెళ్దామా?
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు.
ఆ.
ఒంగోలు వెళ్తుంటావా?
రోజు నాకు క్యాన్సర్ మేడం.
రోజు వెళ్తుంటావా? అవునా? ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నావా? Okay okay okay. పిల్లలు ఎవరు పిల్లలు ఉన్నారు చదువుకునే పిల్లలు?
పెద్దోళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయింది మనవాళ్ళు.
ఏం చదువుతున్నామ్మా?
మ్యారీడ్.
మీ పిల్లలు?
ఈఎంఐ మీరు?
ఇంకొక అబ్బాయి లేడు ఒంగోలు.
ఓకే ఓకే ఈ అబ్బాయి స్కూల్కి వెళ్తున్నాడా?
ఎల్ఓసి కూడా తెచ్చారమ్మా మనోళ్ళు.
తల్లికి వందనం పడిందా?
చాలే వదిలి దాసుకుమార్.
పడిందా? సరే. ఆ. ప్రతి నెల వస్తుందా? పెన్షన్ ఇస్తున్నారుగా, వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తున్నారుగా? ఆ? ఆ, పిల్లలు ఎవరు ఉన్నారు చదువుకునే పిల్లలు?
చిన్నపిల్లలు.
చిన్న పిల్లలు ఉన్నారా?
మనవాళ్ళు ఉన్నారు.
వాళ్ళకి తల్లికి వందనం పడిందమ్మా?
ఒక అమ్మాయికి పడలేదు,
అమ్మఒడి.
ఆ?
ఒక అమ్మాయికి పడలేదు.
పడలేదా?
నేను చిన్న కొంచెం ప్రాబ్లం ఉంది.
ఎందుకని? ఉ?
చెప్పు.
అదేలే అక్కడ సర్టిఫికేట్ అది చేర్చుకోవడానికి ఇంకో స్కూల్లో.
ఉమ్. ఓకే. ఆహా. ఓకే. ఉచిత సిలిండర్స్ వస్తున్నాయా? ఉచిత గ్యాస్ వస్తుందా?
పాత.
ఎనిమిది ఎనిమిది నాలుగేళ్ళు
ఎంత? నాలుగు వేలు ప్రతి నెల ఇస్తున్నారా? ఉమ్?
ఇస్తున్నా.
ఒంగోలుకి వెళ్తుంటావా? ఎట్లా వెళ్తుంటావు?
బస్సుకి వెళ్తున్నా.
బస్కి వెళ్తున్నావా? డబ్బులు ఇస్తున్నావా బస్కి?
వీటిలో
ఎందుకు ఇవ్వట్లేదు?
చంద్రబాబు నాయుడు పెట్టాడుగా డబ్బులు వద్దని.
ఏం పెట్టారు? ఆ ఫ్రీ బస్ ఇచ్చారు. ఎన్నిసార్లు వెళ్తుంటావు ఒంగోలుకి నెలకి?
ఏ నెలకు ఎప్పుడన్నా పోతా, ఎప్పుడు బాను.
ఆ, సో నువ్వు ఎప్పుడు వెళ్ళినా నువ్వు టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉమ్? సిలిండర్, ఉచిత సిలిండర్ వచ్చిందా?
నాకు లేదు కోళ్ళ.
ఉందా? వాళ్ళకి వస్తుందా? సంవత్సరానికి మూడు ఫ్రీ సిలిండర్లు. పిల్లలు చదువుకునే పిల్లలు
ఉన్నారు మనవరాళ్ళు, మనవడు.
ఉన్నారు ఉన్నారు మనవరాళ్ళు.
ఉందమ్మా. ఏం చదువుతున్నావు?
Degree.
Degree second year. స్కూల్కి వెళ్ళే పిల్లలు అందరూ ఏ మీ పిల్లలు ఆ, ఏం చదువుతున్నామ్మా?
ఆ పిల్లడు మనవడు అదిగాడు.
Third year. Okay, సరే అమ్మా.
స్కాలర్షిప్ వస్తుంది కదమ్మా, రియంబర్స్మెంట్.
ఇటు పోదాం.